అందరూ ట్రైబల్స్, లేడీస్ అందరూ ఉన్నారు. పొద్దున 6 గంటలకు అన్నం కట్టుకొని వచ్చిర్రు వాళ్ళు. వాళ్ళకు టోకెన్స్ కూడా ఇష్యూ చేయట్లేరు. ఇప్పటికే టోకెన్స్ ఇష్యూ అయిన వాళ్ళకు బస్తాలు సప్లై చేయట్లేదు. ఎందుకు ఇంత గ్యాప్ ఉంది కలెక్టర్ గారు? వీళ్ళకు ఇగో టోకెన్ ఇప్పుడు నాతో పాటు ఇక్కడ రైతు నాయకులు వీళ్ళు ఎప్పటి నుంచో 2 అవర్స్ నుంచి చేస్తున్నారా. నేను ఇటు వెళ్తూ యాక్సిడెంటల్ గా వీళ్ళని చూస్తే ఇక్కడ ఆగాను. మీ ఎంఆర్ఓ గారు మీరు ఉన్నారా? మేము వచ్చి ఆఫీస్లో కలవచ్చా మీకు?
రమ్మని కలెక్టర్ గారు రమ్మని మేడం ఇక్కడికి.
ఎప్పుడు ఇచ్చారమ్మా ఈ టోకెన్ మీకు?
మొన్న 4 రోజుల కింద.
4 డేస్ బ్యాక్ ఇచ్చిన టోకెన్ ఒకటి నా దగ్గర ఉంది. ఆమెకి ఇప్పటివరకు యూరియా సప్లై చేయలేదు. 4 డేస్ నుంచి రోజు ఇచ్చింది మీరు ఆ 1600 టోకెన్స్ అనుకుంటా వచ్చింది. అంటే 1/3 కూడా రాలేదు, 2/3 ఇంకా రావాల్సి ఉంది అని చెప్తున్నారు. సప్లైకి మీరు మొన్న వచ్చి దీని మీద రివ్యూ చేస్తున్నట్టున్నారు. ఇంకేమైనా మన జిల్లా డిమాండ్ ఎప్పటికప్పుడు చెప్పి దాన్ని తెప్పించుకుంటే మంచిది కదమ్మా. మీ పేరేంటమ్మా?
నా పేరు ఎల్లమ్మ జంగిలిగొండ.
జంగిలిగొండ నుంచి ఎల్లమ్మ ఉంది. ఇది ఫోర్త్, ఆమెకు నాలుగో రోజు ఈరోజు చేశారు. ఆమెకి చాలా మంది ఇగో ఇక్కడ అందరూ
నిన్న 5:15 దాకా నేను ఇక్కడ ఉన్న ఎస్ఐ మేడంతో మాట్లాడిపోయినా.
ఆడవాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. భర్తలేమో దుక్కి దున్నుతారు, దున్నుతారు. వీళ్ళు 6 గంటలకు సద్ది కట్టుకొని వస్తున్నారు.
రఘు, రఘు, టోకెన్లు పట్టుకోమని ఒకసారి అందరినీ. టోకెన్లు పట్టుకోమని చెప్తే.
మాట్లాడి ఆమె రావు రేపు వస్తే అంటే నేను మళ్ళీ 5:30 దాకా ఉన్నా నేను అక్కడ.
టోకెన్లు చూపించమని ఒకసారి అందరినీ. టోకెన్లు అందరినీ.
మీరు ఏమన్నా
అన్న వెనక్కి జరుగు. 4 రోజులు వస్తుంది తెచ్చి. బాబా బాబా, సర్ది బాక్సులు కట్టుకొని వచ్చారు అట్లనే.